ఈరోజు ఈ దండేపల్లి లక్షపేట్ హాజీపూర్ ఈ మూడు మండలాల్లో ఉన్న గ్రామాలకి ఈ గూడె ప్రాజెక్ట్ నుంచి నీళ్ళ రోజుల కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చిన గౌరవ మంచిర్యాల శాసనసభ్యులు విజయసాగర్ రావు గారికి అదేవిధంగా స్థానిక సర్పంచ్ గారు స్థానిక జెడ్పీటీసీలు ఎంపీపీలు ఎంపీటీసీలు ఇతర ప్రజాప్రతినిధులు అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అధికారులు తహసీల్దార్ గారు అండ్ ఇక్కడ ఇంజనీర్స్ దశరథ్ గారు అయితే ఉన్నారు డిఈ గారు వాళ్ళు అదేవిధంగా ఎల్లంపల్లికి సంబంధించిన ఇంజనీర్స్ స్వామి గారు వాళ్ళందరికీ కూడా ఇక్కడికి వచ్చిన రైతాంగ అందరికీ కూడా నా నమస్కారాలు ఈ దీనికి సంబంధించి గత వారం పది రోజుల నుంచి మేము కంటిన్యూస్గా మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది పోయిన సంవత్సరం కావచ్చు ముందు కావచ్చు మనకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తున్నాయి ఎప్పుడైతే ఏదైనా చిన్న చిన్న మెయింటెనెన్స్ ఇష్యూస్ రావడము లేకపోతే పైప్లైన్ ఇష్యూస్ రావడము లేకపోతే ఎల్లంపల్లి నుంచి వాటర్ తీసుకురావడం అవన్నీ కూడా మీటింగ్ పెట్టుకొని ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేస్తూ ఏదైతే ఎల్లంపల్లి నుంచి మనం కంటిన్యూస్గా వాటర్ సప్లై వచ్చేటట్టు ఇన్ష్యూర్ చేసుకున్నాము ఆ ఇంజనీర్స్తో కూడా మాట్లాడుకోవడం జరిగింది ఆ ఇంజనీర్స్ అదేవిధంగా ఎక్కడున్న ఇంజనీర్స్తో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ రాకుండా తర్వాత కూడా కంటిన్యూస్ ఈ కోఆర్డినేషన్ ఉండేటట్టు కూడా ఇన్షూర్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఏదైనా ఒక ఒకటి రెండు ఇష్యూస్ వచ్చినా కూడా వితిన్ వన్ డే టూ డేలో కూడా దాన్ని రిజాల్వ్ చేసేటట్టు ఈ కంటిన్యూస్గా మేము మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది మీ అందరికీ కూడా వాటర్ ఇవ్వడానికి ఎంతవరకు అయితే మా స మా అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎటువంటి సహకారం ఉంటుందో అదంతా కూడా హండ్రెడ్ ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా మూడు మండలాల రైతులకి చెప్పేది ఏంటంటే అందరు రైతులకి కూడా వాటర్ పోవాలి కాబట్టి రైతులందరూ సహకరించాలి మనకి ఇక్కడ నుంచి వీళ్ళ వరకు ఏదైతే హాజీపూర్ వరకు వాటర్ పోతుందో ఆ షెడ్యూల్ ప్రకారం ఏదైతే మనం వాటర్ ఇస్తామో ఆ వాటర్ పోయేటట్టు అందరు రైతులు కూడా సహకరించాలని ఒకటి అందరు రైతులని నేను కోరుకుంటున్నాను కాకపోతే మరొకసారి ప్రత్యేక ఇంజనీర్ల టీం చెప్తున్నాం కొంచెం మనం మొదలుపెట్టే చాలా కష్టపడి కార్యక్రమం మొదలుపెట్టాం దీన్ని చివరి వరకు పంట లాస్ట్ వరకు తీసుకుపోయే ప్రయత్నం చేయండి మన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది మే పదిహేను వరకు ఇబ్బంది మాకు మే అయిన అవసరం లేదు ఏప్రిల్ పదిహేను నుంచి ఇరవై లోపల మాక్సిమం ఏప్రిల్ ఎన్నింగ్ లోపల కూతురని అయిపోతే ఏప్రిల్ వరకు లాస్ట్ వచ్చి వర్క్ చూసుకుంటే చేయండి ఆ వన్ థర్టీ డేస్లో అది మెయింటైన్ చేయండి వన్ థర్టీ కట్టుకున్నాం ఇవాళ కూడా చెప్తాను మళ్ళీ మీ అందరికీ ఇంకొక సంవత్సరంలో కష్టపడడం ఆ తర్వాత ఏదైతే బ్యారేజ్ తీసుకొస్తారో మాట్లాడడం జరిగింది ఇంజనీర్ కూడా చెప్పినాం ఈ కొంచెం ఒక నెక్స్ట్ పదిహేను రోజులు పోయి ప్లేస్ చూసి సెలెక్ట్ చేయమని చెప్పి మూడు నుంచి నాలుగు టీమ్స్ బ్యారేజ్ తెచ్చుకుంటే మనకున్న సమస్యలకు ఈ నీళ్ళ సమస్య పరిస్థితులు అయిపోతున్నాయి ఖచ్చితంగా రెండు పంటలు కాదు మీ ఒక్క మూడు పంటలు చేస్తుంది నాలుగు టీమ్స్ నీళ్ళు ఏడా గోదావరి ప్రాంతాన్ని ఉన్న పన్నెండు గ్రామాలు మన కాల్ చేసి ఒక ఆరు నుంచి ఏడు గ్రామాలు ఖానాపూర్ కాల్సేసి చందార మండలు ఉన్నాయి ఈ పంతొమ్మిది గ్రామాలకు గోదావరి నీళ్ళు ఇక్కడ నీళ్ళు ఇంటికెళ్ళి వాళ్ళకి సుక్క నీళ్ళు ఒక్క ఇంచు కూడా తర్వాత వాళ్ళు అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఎలా ఎలాగించమని చెప్పి దానికి కట్టుకుంటున్నాం ఈ యొక్క రెండు రెండు పంటలు ఇచ్చి మూడు పంటలు కూడా అది మొదలుపెట్టి తీసుకొస్తాం ఖచ్చితంగా ఇవన్నీ ఏదో ఒక ఇరవై ఏళ్ళు అవసరం అన్నింటి సంవత్సరం నిర్ణయం చేస్తాం కలెక్టర్ గారు కూడా బాగా సహకరిస్తారు మా నియోజకవర్గానికి చాలా అన్యాయం జరిగింది మా నియోజకవర్గానికి ఈ ఏదైతే డిఎం చెప్తుందో మా నియోజకవర్గానికి విషయం మట్టి ట్వంటీ ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద టోటల్స్ విచ్ అమౌంట్స్ ఫోర్ హండ్రెడ్ ఫార్టీ పర్సెంట్ లాస్ట్ త్రీ ఇయర్స్ ఎవ్రీ బేకన్ అవే మోస్ట్ ఆఫ్ ద మనీ టేకన్ వాంట్ టు ద మనీ మనీ అండ్ అండ్ విచ్ ఆర్ వి లాట్ లాట్ ఆఫ్ ఆఫ్ వన్ నోటిఫైడ్ వచ్చే నువ్వు వేసంగి నుంచి ఈ డిఎంఎస్ బిఎస్సిఎస్ అన్ని పనిచేసి మొత్తం డాక్టర్ ఆ మహిళలకి ఇస్తున్నాం బ్యాంకు ఇస్తున్నాం వాళ్ళు బాగుపడితే వాళ్ళ కుటుంబాలు బాగుపడితే మహిళ మహిళతో మహిళ బాగుపడితే కుటుంబం మొత్తం బాగుపడుతుందని ఒక ఆలోచనతో కాంగ్రెస్ పట్టింది కాబట్టి ఈ పాలసీ నిర్ణయం తీసుకున్న ఖచ్చితంగా అది కూడా మంచాల నుంచి మొదలు పెడదాం ఏ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ గడిచిన ఐదు సంవత్సరాలు ఏ కార్యక్రమం తీసుకున్నా నుంచే మొదలైంది కాబట్టి అది కూడా ఇక్కడనే మొదలు పెడదాం ఐకెబ్బీటల్లో